ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపు ఉదయం నుండి ఇందిరమ్మ చీరలతో పాటుగా ఈ వస్తువులు కూడా ఇస్తారు. ఈ పత్రం తప్పక కావాలి. చీరలు రాని వారు ఇలా చేయండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా, మంత్రి సీతక్క చేతుల మీదుగా చీరల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలలో జిల్లా పరిస్థితులకు అనుగుణంగా 12,000 గ్రామ పంచాయతీలలో కోటి చీరల వరకు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఎవరికైతే జిల్లాలకు రాలేదో వారు ఇప్పటికే కలెక్టర్లు కూడా అధికారులను నియమించడం జరిగింది. నియోజకవర్గానికి అధికారులు చొప్పున ప్రతి ఒక్కరికి కోటి మందికి చీరలు అందించే ఉద్దేశంతో ఈ పథకం ప్రారంభం కాయింది. అయితే చీరలు తీసుకునే వారికి ఆధార్ కార్డ్ లేదా పాన్ కార్డ్ లేదా రేషన్ కార్డ్ అనేది పత్రం అనేది తప్పనిసరిగా ఉండాలి. అయితే చీరలతో పాటుగా వచ్చే నెల 1వ తేదీన రేషన్ బియ్యంతో పాటుగా నిత్యావసర వస్తువులు ఇవ్వాలని కూడా చాలా డిమాండ్ ఏర్పడింది. అనగా పప్పులు కానీ, చక్కెర కానీ, గ్యాస్ లాంటి తదితర సదుపాయాలు కల్పించాలని ఇప్పుడే వినియోగదారులు అయితే డిమాండ్ చేస్తున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే ఈ 33 జిల్లాలలో చీరల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది కావున ప్రతి ఒక్కరికి వస్తాయి. ఒకవేళ రానట్లయితే సంబంధిత కలెక్టర్ నియమించిన అధికారికి మనం తెలిపినట్లయితే ప్రతి ఒక్కరికి డబ్బులు, అదేవిధంగా చీరలు ఇచ్చే అవకాశం అయితే ఉంది. చీరలు వద్దన్న వారికి డబ్బులు ఇస్తారా అంటే డబ్బులకు సంబంధించి ఎలాంటి క్లారిటీ లేదు. దీనిపైన పూర్తి వీడియో మరొకటి చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను.